ఈరోజు మా అమ్మ నాన్న free old age home నకు గౌరవనీయులు శ్రీ అంబేద్కర్ గారు, వారి సతీమణి కుమారి గారు, వారి కుమారుడు కిరణ్ పాల్ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా అమ్మ నాన్న free old age home నకు మంచి విందు భోజనాలు ఏర్పాటు చేయాలనే సంకల్పంతో మంచి విందు భోజనాలు అన్నీ కూడా డ్రింక్స్ అని అయ్యని పేరు పేరున కూడా చికెన్ అని అయ్యి కూడా వండించి చాలా చక్కగా ఏర్పాట్లు చేశారు. చాలా మా వృద్ధులందరికీ చాలా సంతోషకరమైన రోజు. మా బాబు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు భుజిస్తున్న మా వృద్ధులందరూ కూడా చల్లని దీవెనలు ఆ బాబుకి ఎప్పుడు ఎల్లవేళలా ఉంటాయని, భగవంతుడు చల్లగా చూడాలని, దినదినాభివృద్ధి చెందాలని, అష్టైశ్వర్యాలు బాబుకి కల్పించాలని, ఆయుర ఆరోగ్యాలు భగవంతుడు కల్పించాలని మా అమ్మ నాన్న free old age home తరఫున కోరుకుంటూ, అలాగే ఈ రోజుల్లో పుట్టినరోజు అంటే ఇలాంటి యువకులు ఎక్కడెక్కడో జరుపుకుంటున్నారు. అలాంటిది ఒక చక్కటి మనసు, ఈ వయసులోనే ఓ మంచి మనసు, ఒక దాతృత్వం, ఒక సహాయం చేసే గుణం ఉన్నటువంటి కిరణ్ పాల్ గారికి మా అమ్మ నాన్న free old age home తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాగే నిండు నూరేళ్ళు పుట్టినరోజు జరుపుకోవాలని, మాలాంటి వృద్ధాశ్రమాన్ని కాస్త సహకారిగా ఉండాలని. మరొక విషయం ఏంటంటే, ఇలాంటి దాతలు ఉండబట్టే ఇలాంటి వృద్ధాశ్రమంలో వృద్ధులందరూ కూడా సంతృప్తికరమైన భోజనం తింటూ సంతృప్తికరమైన జీవితం గడుపుతున్నారని మరొకసారి మా అమ్మ నాన్న free old age home తరఫున తెలియజేసుకుంటూ, వారి కుటుంబం చల్లగా ఉండాలని మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అన్నదాత, అన్నదాత, అన్నదాత
సుఖీభవ, సుఖీభవ.
నేను నమ్ముకొనున్న నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును.
ఆశీర్వదించిన అన్నింటిలో నన్ను తండ్రి, అన్నింటిలో మీ చేపట్టుకు ఉండమని అడుగుతున్నాను తండ్రి. మీ ధ్యానాన్ని ఇవ్వమని, కొదవ లేకుండా ధ్యానాన్ని ఇవ్వండి తండ్రి, ధారాళంగా ఇవ్వమని అడుగుతున్నాను తండ్రి. ఆయన అత్యధికంగా బయటికి వెళ్ళేటప్పుడు మీరు చేయి పట్టుకుని ఉన్నాడు మనం అడుగుతున్నాను తండ్రి.
వాళ్ళందరూ లేవలేరమ్మా. వాళ్ళందరికీ వీళ్ళు ప్లేట్లో పెట్టేసి ఇస్తారు, తినిపిస్తారు.
వాళ్ళకి పక్కన లేగలేను నాకు కదా కనకాలు లేవు.
పంపిస్తాను.
ఏంటి ఊరు వేస్తున్నారు కానీ ఎవరైతే
ముందు ఫేస్ తీసి ఈ అమ్మాయిని
జీలోగా చూడండి అక్క.
ఆ బాబు కూడా కాల్చు.
స్లోగా స్లోగా.
తన పని తను చేసుకునే కృపని ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా, నీకు ఆధారపడింది ప్రభా. దేవా తల్లిదండ్రుల కంటే బిడ్డల కంటే.